మామా అమ్మ ఆడెవడు అడుక్కునేవాడు వచ్చిండాడు చూడు, అమ్మ అనకుండా మామ అంటా ఉన్నాడా. అయ్యో నాయనా, అది అడుక్కునేవాడు కాదు, నీ అల్లుడు. ఊరే అల్లుడా? మన అల్లుడు అడుక్కునేదానికి బిచ్చగాడు అడుక్కునేదానికి తేడానే లేదమ్మా. నన్ను చూస్తే నీకు అట్టదా అనిపించింది మామ. ఇప్పుడు ఇంతకీ ఎవరు అల్లుడు నిన్ను కొట్టింది ఇంత ధైర్యంగా? వాడు ఎవడైనా సరే నిన్ను కొట్టేటప్పుడు నా పేరు చెప్పు ఉండాల్సింది అల్లుడా. వాడు నీ పేరు చెప్పి నాకు ఇంకా రెండు ఎక్స్ట్రా కొట్టినాడు మావా. నా పేరు చెప్తే కొట్టినాడా? ఎవరదే? మీ క్లాస్మేట్ గిరిగాడు మావా. అమ్మో గిరిగాడా, వాడి దగ్గరికి ఎందుకు పోయింటి అల్లుడా? నువ్వు నాకు పెళ్లి చేస్తావని అనుకునే ఇప్పుడు ముదిరిపోయిన బెండకాయ అయిపోతుంది మావా. సరే నేనే ట్రై చేసుకుందాననేసి ఆ పక్కన ఊర్లో అడిగితే ఎవరో గిరిగాడు చెల్లి ఉండదనేసి పోతుంది మావా. పోతేనే మంచిగానే రెస్పెక్ట్ ఇచ్చి బాగా కూర్చోబెట్టి నీళ్ళంతా ఇచ్చి నువ్వు ఎవరు ఏమనేసి అంతా అడిగినారు మావా. చాలా మంచోళ్ళుగా ఉండారనేసి నా డీటెయిల్స్ అన్నీ చెప్పినాడు మావా. ఆల్మోస్ట్ పెళ్ళికంతా ఒప్పుకునేసినారు మావా. ఒప్పుకునేసినారు కదా, మళ్ళీ ఏమంట వాడికే? అంతా నీదయ్యే మావా. కరెక్ట్ ఇంకా లేచి వస్తామనే టైంకి నువ్వు కాల్ చేస్తే మావా. నాకు కాబోయే మామగారు ఎవరు బాబు ఆ ఫోన్ చేసింది అనేసి అడిగినారు మావా. నీ పేరు చెప్పినాడు అంతే మావా, కుక్కను కొట్టినట్టు కొట్టినారా. ఎందుకు కొడతా ఉన్నారనేసి అడిగే కూడా ఛాన్స్ ఇవ్వలేదు మావా. సరే కొట్టేంత అయినాక ఎందుకు కొడతా ఉన్నారనేసి అడిగినాను మావా. నీ గురించి చాలా గొప్పగా చెప్పినారు మావా. ఏమన్నా నేను చాలా మంచివాడని అల్లుడా? అన్నీ తెలిసి కూడా మళ్ళీ అడుగుతావు కదయ్యా. నువ్వు ఎంత మంచివాడు అంటే వాళ్ళ కూతురికి లైన్ వేసి ఎంత మంచివాడియా నువ్వా. సిగ్గుండాలియా, మీ ఫ్రెండ్ దగ్గరికే పోయి వాళ్ళ కూతురిని పెళ్లి చేసుకుంటానని చెప్తావా?